హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరు కుశలమా? Welcome to ARS home. ఇది బ్లాగ్లో అయితే ఏం షేర్ చేయట్లేదండి, స్పెషల్ వీడియో. నేను మా చెల్లి ఎంగేజ్మెంట్ ఎలా జరిగింది ఏంటి అనేది వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో వచ్చేటప్పటికి సండే ఎంగేజ్మెంట్ అనమాట. సాటర్డే వెళ్తున్నాము. కార్ మొత్తం నిండిపోయిందండి. కార్ మధ్యలో చిన్న ప్లేస్ ఉంటే దాత్విక్ అక్కడ పడుకున్నాడు. ఎంత సామాను ఏం తీసుకెళ్తున్నారు అంటే భోజనాలకి కావాల్సిన సరుకులు ఉంటాయి కదండి, అవన్నీ మా వారు హోల్సేల్లో తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడ నుంచి ఈరోజు తీసుకెళ్తున్నాం అనమాట. అంటే ఇక్కడ గొల్లపూడి మాకు దగ్గరే కదా, అక్కడ నుంచి మా వారు తీసుకొచ్చారు. మా నాన్న అక్కడి నుంచి రావడం ఎందుకనేసి ఇంకా అలా ఆ కారు మొత్తం నిండిపోయింది ఆ సరుకులతోనే. ఇంక ఇంటి దాకా ఎందుకని హాల్లోనే దించేస్తున్నాం అనమాట. ఇక్కడ కిందేమో కేఎఫ్సి ఉంటుంది, పైన 2 స్టేర్స్ ఏమో హాల్ అనమాట. ఒకటేమో డైనింగ్, ఒకటేమో బ్లాంకెట్ హాల్ అలా ఉంటుంది. అసలు చాలా బాగుండేది. చిన్న ఫంక్షన్స్కి ఓకే అవుతుంది అనమాట. ఇంకా మా కనిపించేది మా మామయ్య, మా నాన్న, మామయ్య వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, తను కూడా అనమాట హెల్ప్ చేస్తున్నాడు. అన్నీ ఇక్కడ దించేస్తే వంట వాళ్ళు వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటామని చెప్పారంట. అందుకని అక్కడ దించేసి ఇంటికైతే వచ్చేసాం. ఇంటి దగ్గర రాగానే చెల్లి అయితే కోనైతే పెట్టించుకుంటుంది. నేను వస్తాను, వచ్చిన తర్వాత పెడతాను ఏదో చెప్పాను. అమ్మ నీతో పెట్టుకుంటే అవ్వదని నేను వచ్చేటప్పటికి 4:30 అయింది. ఇంకా తను తన ఫ్రెండ్ అనమాట, తన్ని మాట్లాడుకుంది, పెట్టడానికి అడిగిందనమాట, పెట్టేస్తుంది. ఇంకా ఇక్కడ మా రిలేటివ్స్ అయితే వచ్చేసారు, మామయ్య, అత్త అలా అందరూ కూర్చుని అయితే నిదానంగా మాట్లాడుకుంటున్నారు. ఇంకా మా వారు నేను అయితే ఏదో చిన్న చిన్నవి చెప్పారనమాట అమ్మ వాళ్ళు. మేమిద్దరం బయటకైతే వచ్చి వెళ్తూ అన్నీ కొనుక్కొస్తున్నాం. అరటిపళ్ళు కొన్ని అలాంటివి మర్చిపోయిందంట అమ్మ, అవన్నీ తీసుకొస్తున్నాం. నాన్న అయితేనేమో హాల్లో ఉన్నారు, ఉండాలి కదా అక్కడ, అందుకనేసి ఇంకా నేనే డ్రైవ్ చేస్తున్నాను. మా వారు వెనకాల కూర్చున్నారు. మా వారు తీశారు అనమాట వీడియో. నేను తీయొద్దు అన్నా కూడా మా వారే తీశారు. ఇంకా సెంటర్ నుంచి వచ్చేసిన తర్వాత హెడ్ బాత్ అయితే చేసేసాను. ఎందుకనంటే మార్నింగ్ చేస్తే మళ్ళీ హెయిర్ ఆరడానికి అదంతా టైం పడుతుంది. అందుకనేసి 8 కల్లా హాల్ కల్లా వెళ్ళిపోవాలి. అందుకనేసి ఫంక్షన్ హాల్కి వెళ్ళాలి. అందుకని ఇప్పుడే చేసేసి ఇంకా భోజనం అయితే చేసి కూర్చున్నాను. ఇది చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ అలాగే ఆఫీస్ స్టాఫ్ వస్తున్నారనమాట, సార్స్ వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్ లాగా అయితే ఇస్తున్నాము. మ్యారేజ్కి ఇద్దాం అనుకున్నాం, బట్ వాళ్ళు మ్యారేజ్కి రాను అన్నారు, అందుకనేసి ఇప్పుడైతే ఇచ్చేస్తున్నాము. ఇంకా బయటే ప్యాక్ చేపిస్తా అంది, కానీ ఎందుకులే నేను చేస్తాను అన్నాను, ఏం పని ఉంటుంది అనేసి. ఇంకా నాతో పాటు కూర్చున్నాడు దాత్విక్ అయితే పడుకున్నాడు. ఇందాకడ ఒక మామయ్యని చూపించాను కదా, మామయ్య వాళ్ళ అబ్బాయి, తను మేము ముగ్గురు అయితే మాట్లాడుకుంటూ చేస్తున్నాం అనమాట.
అసలు మా ఫ్యామిలీలో ఫన్నీయెస్ట్ పర్సన్ ఉన్నారు అంటే మా మావయ్యే. ఆ మావయ్య ఉంటే చాలు, చాలా ఫన్గా ఉంటుంది, ఎంజాయ్ చేస్తున్నట్లు అనిపిస్తుంది అనమాట. మాటలు అలా మాట్లాడుతూనే ఉంటారు, మంచిగా ఫన్ ఉంటుంది. ఇంకా జోక్స్ వేస్తూ మాట్లాడుకుంటూ ప్యాక్ చేసుకుంటున్నాం. నిద్ర రాదు కదండి యాక్చువల్గా. రేపు ఫంక్షన్ అంటే నాకు అస్సలు నిద్ర పట్టదు, ఎవరి ఫంక్షన్ అయినా. మాదైతే ఇంకా ఉండదు కదా. ఇంకా అలా జరిగిపోయింది. 12 అయింది, అప్పుడు ఇంకా పడుకున్నాం అనమాట. ఇదైతే నెక్స్ట్ డే మా వారు షూట్ చేశారు అక్కడ. అంటే decoration అదంతా జరుగుతుందంట. మార్నింగ్ 4:30 కల్లా వచ్చేసారు. వచ్చి కాల్ చేశారు. 4:30 5 అయిందిలేండి. 5కి వచ్చి కాల్ చేస్తే మా వారు వెళ్ళారనమాట. అక్కడ మా వారు, నాన్న వాళ్ళందరూ. ఇంకా మామయ్యను ఇంకొక వాళ్ళ ఇంకో తమ్ముడు ఉంటాడు, వాళ్ళు మాత్రం అక్కడే ఉన్నారనమాట హాల్లోనే. అంటే వంట వాళ్ళు వస్తారు కదా అనేసి. నాన్నను మా వారు మాత్రం ఇంటికి వచ్చేసారు. ఇంకా వాళ్ళు అక్కడ decoration అయిపోయిన తర్వాత ఇంటి దగ్గర కూడా చేస్తున్నారనమాట సింపుల్గా. మేమైతే వద్దన్నాం కానీ ఊరికే చేశారు. ఇంకా వదిన వాళ్ళు అలా హైదరాబాద్ నుంచి అయితే అప్పుడే దిగారు. మార్నింగ్ అయితే ఇది 6:30 అయిందండి. అప్పుడు ఇంకా బస్ దిగారు. బస్ దిగేసి వస్తున్నారు మా వదిన వాళ్ళు. ఇంకా అప్పటికే వాష్రూమ్ ఒక్కటే అనమాట, లైన్ బై లైన్ చేసేస్తున్నాం అనమాట. స్నానాలు చేసేసి కళ్యాణి అంటే చెల్లి అయితే makeup వాళ్ళని ఒక అక్క ఉంటే మాట్లాడుకున్నారనమాట. అంటే హెయిర్ స్టైల్ కోసం మాట్లాడాము. ఆ అక్క ఏముందిరా నేను లైట్ makeup వేస్తానంటే ఓకే అని మేము శారీ డ్రేపింగ్కి హెయిర్కి మాత్రమే మాట్లాడాం. కాదురా ఏముండింది సింపుల్గా వేస్తాను చూడు అనేసి ఆ అక్కే వేశారనమాట. అయితే ఇంకా ఫస్ట్ అయితే నా కళ్యాణికి ఫస్ట్ ఏదో టచ్అప్ లాగా అలా చేసి కూర్చోబెట్టింది. ఈ లోపల నేను ఫేస్కి నాకు ఏమొద్దు, నాకు జస్ట్ హెయిర్ స్టైలింగ్ మాత్రం చేయండి అనేసి మెస్సీ బ్రైడ్ అయితే వేపించుకుంటున్నాను. అలా వేపించుకొని కళ్యాణి కూడా వేసేసింది, చెల్లికి కూడా. అక్క సింపుల్గా చాలా క్యూట్గా బాగా వేశారు. ఇంకా అక్కడి నుంచి హాల్కి అయితే వచ్చేసాం. ఎక్కడికి వచ్చినా మన పని అయితే మనకు తప్పదు కదా, ఇంకా తినిపించడం అనమాట. హద్విక్కి దాత్విక్కి ఇలా అయితే రెడీ అయ్యాం. అలా అని ఒక్క ఫోటో కూడా దిగలేదండి తెలుసా. అంటే హద్విక్కి ఇంత క్యూట్గా ఎంత ఇన్నోసెంట్గా అనిపిస్తున్నాడు ఇప్పుడు. తర్వాత నన్ను చుక్కలన్నీ స్టార్స్ అన్నీ కనిపించాయి అనమాట. అలా చేశాడు. ఏంటి ఎందుకని అలా చేశాడు అంటే వాడికి లైట్ ఫీవర్ ఉంది. నేను వచ్చిన తర్వాత డ్రాప్స్ వేసాను అనమాట. ఇంకా ఇంటి దగ్గర నుంచి బయలుదేరేటప్పుడే వేయాల్సింది. నేను ఇంకా హడావిడిలో అప్పటికే పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చేసారని చెప్పారు. ఇంకా మేము ఫాస్ట్గా వచ్చేసాము. ఇంకా అలా వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైందనమాట వాడికి. దానివల్ల అసలు నన్ను తప్పితే ఎవరు నా దగ్గర తప్పితే ఎవరి దగ్గర ఉండట్లేదు. అసలు ఎంత కూడా ఫోటో దిగలే, ఎంజాయ్ చేయలేదు. ఇంత రెడీ అయినా సరే నాకు చాలా ఫీల్ అయ్యాను అనమాట. చాలా కోపం వచ్చేసింది, అలాగే ఫీల్ కూడా అయ్యాను. ఎలాగోలా కానీ హ్యాపీ బాగానే జరిగిందిలేండి. వాడి చేతిలో చూసారా ఐడల్ మాత్రం వదలడు. ఎక్కడికి వచ్చినా సరే అమ్మ వాళ్ళ ఇంట్లో వెంకటేశ్వర స్వామిది ఉంటే తీసుకొచ్చేసాడు అనమాట. ఇంకా తీసుకొచ్చి అలా ఉన్నాడు. కానీ అమ్మ దగ్గరికి కూడా వెళ్ళలేదండి. నేను జస్ట్ ఎంజాయ్ చేయడానికి కోలాటం అలాంటివి ఉంది చూపిస్తాను, అలా చేయడానికి కూడా దిగలేదు. చాలా ఆడు ఇబ్బంది పడ్డాడు, ఎందుకు ఇబ్బంది పడ్డాడో తెలీదు. నాకు కూడా చాలా ఇబ్బంది పెట్టేశాడు.
ఇంకా ఫస్ట్ ఒకటైనా తింటాడు అంటే ఒక్క హాఫ్ ఇడ్లీ కూడా తినలేదు. 1 అవర్ ఇంకా హాఫ్ అన్ అవర్ ఇక్కడే సరిపోయింది. ఇలా కాదు వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి అంటే పాలు అలాంటిది ఏమైనా తెప్పిద్దాంలే అనేసి ఇంకా చిన్నగా పెట్టేసి వెళ్ళిపోయాను. ఇంకా ఇక్కడ అన్నయ్య వాళ్ళు అయితే ఇక్కడ welcome drink అనమాట, ఫ్రూట్ పంచ్ అది కలుపుతూ అలా ఉన్నారు. ఇక్కడ అయితే లగ్నపత్రిక రాసుకుంటున్నారండి అంతా. అంటే ఆ పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతో గౌరీ పూజ అయిపోయిన తర్వాత లగ్నపత్రిక రాసుకుంటున్నారు. ఇక్కడ అమ్మ, నాన్న, నాన్న పక్కన మా మావయ్య, ఆ తర్వాత మా వారు, మా అన్నయ్య, మా అత్త వాళ్ళ హస్బెండ్ అనమాట, మా మావయ్య, ఇంకో మావయ్య, అలా మా వైపు ఇటువైపు ఏమో పెళ్లి కొడుకు తరపు వాళ్ళు వాళ్ళందరూ కూర్చున్నారనమాట. లగ్నపత్రికని ఇప్పుడే రాసేసుకుంటున్నారు. నా పెళ్లి టైంలో కూడా ఇట్లానే రాసేసుకున్నారు. ఇప్పుడు తెలుస్తుందనమాట పెళ్ళి ఎప్పుడు అనేది. మనం ఆల్రెడీ ఫిక్స్ అవుతాంలేండి ఆయన చెప్పిన దాన్ని బట్టి, బట్ ఇక్కడ రాస్తారు రాతపూర్వంగా. ఆ తర్వాత ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎంట్రీ అనమాట. ఆర్కెస్ట్రా ఒకటి పెట్టామన్నమాట. ఒక యాంకర్ కూడా ఉన్నారు, ఇద్దరు యాంకర్స్ ఉన్నారు. వాళ్ళు మాకు ఇలా గైడ్ చేశారనమాట. వాళ్ళే స్టిక్స్ ప్రొవైడ్ చేసి ఇలా కోలాటం లాగా అంటే దాండియా ఆడమని చెప్పేసి ఇచ్చారనమాట స్టిక్స్. నేను మా వాళ్ళందరినీ <laughs> లాక్కొచ్చేసాను, అందరూ వేస్తున్నారు. ఇంకా చిన్న పెద్ద అని లేదు, అసలు అందరూ వచ్చేసారనమాట. మళ్ళీ చెల్లి వాళ్ళ ఫ్రెండ్స్ అందరం అనమాట, అత్తలు, మా అదేంటి పెద్దమ్మలు, పిన్నిలు అన్నట్లు అందరూ ఉన్నారు. ఇంకా అలా చాలా యాక్టివ్ అనేసి వచ్చేసింది అనమాట అందరికీ కూడా. చూసేవాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అంత బాగా ఎంజాయ్ చేసాం మేము. ఇంకా చేసేందుకు ఇంకా టైం లేదు. ఇంకా వాళ్ళు పాపం చాలా ప్లాన్ చేశారు, కానీ వీళ్ళు పెళ్లి కొడుకు అలాంటివి ఇష్టపడట్లేదు అనమాట. అంటే సిగ్గుపడుతున్నారు. వాళ్ళు ఏది చేయమన్నా సరే వాళ్ళతో డ్యాన్స్ చేయించి మమ్మల్ని రౌండ్ చేయడం అలాంటివి చేస్తామని చెప్పారు. కానీ వీళ్ళు కోఆపరేట్ చేయట్లేదు అనమాట. వద్దు వద్దు అనేసి అనేస్తున్నారు అన్నిటికి. అందుకే ఇది ఒక్కటే చేశారనమాట. యాక్చువల్గా ఈ వీడియో కూడా నేను తీయలేదండి, ఏ వీడియో కూడా. మా రిలేటివ్స్ ఉంటారు కదా వచ్చిన వాళ్ళు, వాళ్ళు దగ్గర తీస్తే నాకు ఫార్వర్డ్ చేశారనమాట. వాటిలన్నిటిని మీతో షేర్ చేస్తున్నాను. బాగా నచ్చిందనమాట నాకు. చాలా సిగ్గుపడిపోతున్నారు, ఇద్దరికిద్దరు వద్దొద్దంటున్నారండి అసలు. ఇంకా అయినా సరే పోన్లే ఇంకా చాలు అనేసి నేను కూడా వద్దనేసాను. మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పెట్టడం ఎందుకు అనేసి. అందరూ హ్యాపీగా యాక్టివ్గా ఉన్నా కానీ వాళ్ళిద్దరు లేరు, <laughs> అసలైన వాళ్ళు ఉండాలి కదా. ఇంకా మా మామయ్య కూడా చూసారు కదా ఎంత బాగా డ్యాన్స్ చేశారో, నుంచి ఉన్నారు ఆయన అనమాట. ఇంకా తర్వాత cake cutting అయితే అంటే దండలు మార్చుకోవడం, రింగ్స్ అవి కూడా ఎవ్వరూ తీయలేదు, లేకుంటే మీతో షేర్ చేసేదాన్ని. తర్వాత ఇలా cake cutting అనమాట. ఇది కూడా చాలా బాగా జరిగింది. ఇంకా చిన్న పిక్స్ అనమాట, సమ్ పిక్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను, చూడండి. నచ్చితే లైక్ చేయడం, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు కపుల్ అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వాడు బాబాయ్ కోసం ఒక సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఉంటాయి కదా, చాలా ప్యాకింగ్ చేసింది, అదైతే ఇచ్చాడనమాట. అది ఏంటిది అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వాళ్ళిద్దరూ ఎంతో సిగ్గుపడుతూ కష్టపడుతూ దాన్ని అయితే ఓపెన్ చేశారు.
దాంట్లో ఏముండిద్దిలే, ఒక చాక్లెట్ ఏదో పెట్టారేమో అనుకుని వాళ్ళు లైట్ తీసుకుని చేశారు. కానీ నేను ఇచ్చిన స్మాల్ గిఫ్ట్ని చూసి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. షేర్ చేస్తానండి, అంటే పిక్ మీతో షేర్ చేస్తూ చెప్పొచ్చు కదా అనేసి, మీకు ఇప్పుడు చెప్పిన అర్థం కాదు అనేసి అందుకనే. ఇంకా తర్వాత ఫ్యామిలీ పిక్ అనమాట. నానమ్మ, అమ్మ, నేను, మా వారైతే మిస్ అయ్యారు, కింద అంటే భోజనాల దగ్గర ఉన్నారనమాట. ఇంకా మేమేం అంటే 4 మెంబర్స్ దిగాం. ఇక్కడైతే మామయ్య ఫ్యామిలీ, అమ్మమ్మ, మా తాత, మామయ్య, అత్త, ఇద్దరు పిల్లలు. ఇదైతే చాలా పెద్దది, అంటే నానమ్మ, ఇద్దరు అత్తలు, మా నాన్న, అత్త వాళ్ళ పెద్దమ్మాయి, చిన్నత్త అబ్బాయి, అమ్మాయి, నేను, మా అమ్మ, ఆ తర్వాత అమ్మమ్మ, తాతయ్య అనమాట. ఇక్కడైతే మా మామయ్య, మా మేనమామ అనమాట. ఇన్ని ముగ్గురు మేనగోడల మధ్యలో ఫోటో అయితే దిగారు. కానీ ఇంకొక మేనగోడలు ఉండాలి, బట్ మిస్ అయింది అది, అంటే దానికి ఎగ్జామ్స్ వల్ల రాలేదనమాట. ఇంకా మ్యారేజ్కి అయితే చూపిస్తాను అందరినీ. ఇలా అయితే జరిగిందండి, చాలా హ్యాపీగా. మేమైతే ఇలా జరిగిద్ది అనుకోలేదు, చాలా గ్రాండ్గా జరిగింది. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.